హలో అండి, నేను మీ సునీత చౌదరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కాకరకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. 10 రోజులైనా కూడా అలాగే ఉంటుంది. మన ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, ఎంత రుచిగా ఉంటుందోనండి. నేను సన్నని కాయలు చూసి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇలా వేపుడు చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి చక్కగా ముక్కలు కోసేసి హాఫ్ హాఫ్ కోసేసానండి. పెరుగు ఒక కప్పు పెరుగు మజ్జిగలాగా పోస్తున్నాను అనమాట వాటరు. దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు, చింతపండు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఈ పొయ్యి మీద పెట్టేసి బాగా ఆ వాటర్ అంతా ఆ ముక్కలకి ఇంకిపోయేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఎండలో పెట్టుకున్నానండి. ముక్క ఎండలో పెట్టుకుంటే కరకరలాడుతూ బాగుంటుందన్నమాట. 2 రోజులు ఎండలో పెట్టి మళ్ళీ వేయించుతున్నానండి కాకరకాయలు. బాండీలో ఆయిల్ పోసుకుంటున్నాను వేపుడికి. 2 ఎండుమిరపకాయలు వేసాను. తాలింపు గింజలు వేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ వేసుకొని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి, ట్రై చేయండి. ఈ ముక్కలు బాగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట కాకరకాయ ముక్కలు. ఇది మా అమ్మ చేసి పెడితేనే నాకు చాలా ఇష్టం, నేను నేర్చుకొని నేను చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పొడవుగా ఉల్లిపాయలు వేసుకున్నానండి. నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నానండి. 2 ఉల్లిపాయలు వేసుకున్నాను. దీంట్లో కూడా కొంచెం పసుపు. బాగా వేయించుకోవాలి ఎర్రగా వచ్చే వరకు. కరివేపాకు వేస్తున్నానండి. ఎండు మిరపకాయలు వేసుకుంటాం కదా, అందుకని మనం పచ్చిమిరపకాయలు వేసుకోక్కర్లేదు ఫ్రైలో. మిక్సీ జార్లో ఎండు మిరపకాయలు, శనగపప్పు తీసుకున్నానండి. ఇది పుట్నాల పప్పు, జీలకర్ర, 4 ఎల్లుల్లి రెబ్బలు వేసాను. ఈ మిక్సీ పట్టి దీంట్లో వేసుకోవాలన్నమాట కారంలాగా. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అసలు తినడానికి భలే రుచిగా ఉంటుందండి కాకరకాయ కూర మాత్రం చాలా బాగుంటుంది. నేను మిక్సీ పట్టిన కారం వేసేస్తున్నానండి. ఇది వేసుకుంటే ఇల్లంత సువాసన వస్తుంది, ప్లస్ రుచిగా కూడా ఉంటుందండి, చాలా రుచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఒక స్పూన్ పచ్చి కారం కూడా వేస్తున్నానండి. చక్కగా ఎర్రగా సువాసన వస్తుందండి కాకరకాయ కూర. మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇలా ఎంత రుచిగా ఉంటే అంత రుచిగా ఉంటుందండి కాకరకాయ కూర వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయింది. ఒక గిన్నెలో తీసుకుంటున్నాను అనమాట.
నాకు ఎప్పుడు ఆకలేస్తుందండి. చూడండి, ఒక ముక్క తిని చూస్తున్నాను అన్నమాట. కరకరలాడుతుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.